తన ప్రాణాలు తీసేందుకు ప్రయత్నించిన చిరుతపై ఓ యువకుడు ఒంటి చేత్తో పోరాడాడు. చిరుతపులిపై తిరగబడ్డాడు. సకాలంలో తెగువ ధైర్యం ప్రదర్శించిన ఆ వ్యక్తి పేరు మిహిలాల్ గౌతమ్. అతనిది ఉత్తరప్రదేశ్ రాష్ట్రం. చిరుతపులిపై పోరాటం చేసిన ఘటన లఖింపూర్ ఖేరీలోని జగనుపూర్ గ్రామంలో జరిగింది. అటవీ శాఖ అధికారుల సమాచారం మేరకు మిహిలాల్ గౌతమ్ది ఇర్ధారీపూర్వ అనే గ్రామం. ఇటుక బట్టీల్లో పనిచేసేందుకు గౌతమ్తో పాటు మరికొందరు సోమవారం జుగునుపూర్ గ్రామానికొచ్చారు. ఇటుక బట్టీల్లో పని ప్రారంభించేందుకు గౌతమ్తో పాటు ఇతర కార్మికులు కలిసి ఇటుకలను వేడి చేసే కొలిమి ప్రాంతానికి తీసుకెళ్లేందుకు ప్రయత్నించారు. సరిగ్గా అదే సమయంలో అక్కడే సేదదీరుతున్న పులి కార్మికులపై దాడి చేసేందుకు ఒక్క ఉదుటున మీద పడింది. దాడి చేస్తున్న చిరుతపులిని చూసి భయపడకుండా గౌతమ్ తన ఒట్టి చేతుల్నే ఆయుధాలుగా మార్చి దానిని నిలువరించే ప్రయత్నం చేశాడు. ఏమాత్రం బెదరకుండా చిరుతపై ఎదురుదాడికి దిగాడు. ఆ ప్రయత్నం ఫలించడంతో గౌతమ్ బలం ముందు చిరుత తేలిపోయింది. అప్రమత్తమైన సహచర కార్మికులు గ్రామస్తుల సాయంతో చిరుత నుంచి గౌతమ్ను రక్షించే ప్రయత్నం చేశారు. చేతికి దొరికిన వస్తువుల్ని చిరుతపైకి విసురుతూ చిరుతను భయభ్రాంతులకు గురిచేశారు. ఆ ప్రయత్నంలో చిరుత భయపడి స్థానిక అరటి తోటల్లోకి పారిపోయింది.